తెలంగాణలో వీధి కుక్కలు స్వైర విహారం చేస్తున్నాయి. దీంతో రాష్ట్ర వ్యాప్తంగా కుక్క కాటు కేసులు పెరిగిపోతున్నాయి. ప్రధానంగా హైదరాబాద్ నగరంలో ప్రతిరోజు అరవై నుంచి వంద మంది కుక్క కాట్ల బారిన పడుతున్నారు. కుక్క కాటుకు గురవుతున్న వారిలో ఎక్కువ మంది చిన్నారులే ఉన్నారు. దీంతో వీధుల్లో తిరగాలంటేనే భయపడాల్సిన పరిస్థితి నెలకొంది. జీహెచ్ఎంసీ పరిధిలో ఆరు లక్షల వీధి కుక్కలుంటాయని అంచనా. కుక్కల నియంత్రణ కోసం animal birth control programme, rabies టీకాల ప్రోగ్రాంని ముమ్మరం చేశారు అధికారులు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి రాముడు అందిస్తారు.
నగరంలో ఎక్కడ చూసినా కుక్కలు గుంపులు గుంపులుగా ఉంటున్నాయి. మనం చూస్తే ఒకే దగ్గర మూడు నాలుగు కుక్కలు కనపడేటువంటి పరిస్థితి. ఆ మార్గంలో వెళ్ళేటువంటి వాళ్ళను మొరగడం, లేదంటే వేగంగా వాహనాలపైన వెళ్తున్నటువంటి వాళ్ళపైన అటాక్ చేయడం అనేది సర్వసాధారణంగా మారిపోయింది. మనం బాగ్లింగంపల్లి ప్రాంతంలో అంబేద్కర్ కాలేజ్ సమీపంలో ఉన్నాం. ఇక్కడ ఇదే విధమైనటువంటి పరిస్థితి మనం చూస్తే గుంపులు గుంపులుగా మూవ్ అవుతున్నటువంటి పరిస్థితి. ఎవరైనా బయటికి వెళ్ళి వెళ్ళాలన్నా కూడా వాటి దగ్గర నుంచి వెళ్తూ పోతే తీవ్రంగా భయపడాల్సినటువంటి పరిస్థితి మనం చూడొచ్చు. అనేక ప్రాంతాల్లో కుక్కకాటుకు బలవుతున్నటువంటి వాళ్ళ సంఖ్య పెరుగుతూ వస్తుంది. రేబీస్ బారిన పడి కుక్కకాటుకు చనిపోతున్నటువంటి వాళ్ళ సంఖ్య కూడా పెరుగుతున్నటువంటి పరిస్థితి. ప్రధానంగా రాష్ట్రంలో గత ఏడాది ఒక లక్ష ఇరవై రెండు వేల మంది వరకు కుక్కకాటుకు కుక్కకాటుకు బారిన పడ్డటువంటి పరిస్థితి ఉంది. రేబీస్ కారణంగా ఒక పదమూడు మంది చనిపోయారు. మొత్తం దేశంలో గత ఏడాది దాదాపు ముప్పై ఏడు లక్షల మందిని కుక్కలు కరిచాయంటే ఆ వీధి కుక్కల యొక్క సమస్య ఏ విధంగా ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ లెక్కల ప్రకారం భారతదేశంలో దాదాపు ముప్పై ఆరు శాతం రేబీస్ వ్యాధి మరణాలు సోకుతున్నాయి. ప్రపంచంలో జరిగేటువంటి మరణాల్లో రేబీస్ మరణాల్లో ముప్పై ఆరు శాతం వరకు కేవలం ఇక్కడ మన దే మన దేశంలోనే ఉండేటువంటి పరిస్థితి. ప్రధానంగా ఈ కుక్కకాట్ల నియంత్రణ కోసం ఇటు జీహెచ్ఎంసీ కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ వివిధ చర్యలు చేపడుతున్నా కుక్కలు ఎక్కువగా ఉండడం వల్ల కొంత ఇబ్బందికర పరిస్థితులు అయితే వస్తున్నాయి. అనేక ప్రాంతాల్లో కుక్కకాటుకు గురవుతున్నటువంటి వాళ్ళందరూ ఐపీఎంకు ట్రీట్మెంట్ కోసం వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ప్రతిరోజు యాభై నుంచి డెబ్బై, ఎనభై, కొన్ని సందర్భాల్లో వంద మందికి కూడా వచ్చేటువంటి అవకాశం ఉంది. అంటే మీరు పోతుంటారు పనిచేసేటప్పుడు ఎట్లాంటి ఇబ్బంది ఉంటుంది?
ఇక్కడ కోరెంట్ హాస్పిటల్ కాడ గుడికాడ చాలా ఇబ్బంది సార్. మేము నాలుగు గంటలకు వస్తాం సార్, ఐదు గంటలకు డ్యూటీకి వస్తుంటాం. కుక్కలు రావాలంటే భయం అవుతుంది మాకు. ఏడ ఒకసారి అందుకుంది కాళ్ళు వస్తుంటే భయం అవుతుంది. బండ్లు పోతుంటే బండ్ల దగ్గర కూడా దన్మని అందుకుంటున్నాయి. ఈ నాలుగు బస్సులలో బాగున్నాయి సార్ కుక్కలు.
జీహెచ్ఎంసీ పరిధిలో దాదాపు ఆరు లక్షల వరకు కుక్కలు ఉన్నట్టుగా జీహెచ్ఎంసీ ఒక అంచనా వేసింది గతంలో. అయితే వీటి విషయంలో రెండు వేల ఇరవై మూడులో అంబర్పేటలో కానీ అంబర్పేటలో కుక్కలు బాలుడిని చంపేసినటువంటి పరిస్థితి కానీ పలు సందర్భాల్లో కుక్కకాట్లు జరిగినటువంటి ఉదంతాలపైన హైకోర్టు కొంత సీరియస్ అయింది, సుమోటాగా కేసు స్వీకరించింది. ఈ నేపథ్యంలోనే అగ్రెసివ్గా ఉండేటువంటి కుక్కలకు సంబంధించి అంటే పంతొమ్మిది వందల అరవై యానిమల్ యాక్ట్ ప్రకారం ఏవైనా ఎక్కువగా వాటి వల్ల ప్రమాదం ఉంది మనుషుల కంటే వాటిని ప్రశాంత మరణం వాటికి సంభవించే విధంగా చేసేందుకోసం అవకాశం ఉంది. జిహెచ్ఎంసీ కూడా ఈ అంశం పైన హైకోర్టులో ఒక అఫిడవిట్ను దాఖలు చేసింది, మెర్సీ కిల్లింగ్ కోసం అనుమతి ఇవ్వాలని. కుక్కల విషయంలో సుప్రీంకోర్టులో జరిగినటువంటి వాదనల నేపథ్యంలో సుప్రీంకోర్టు కూడా అనేక వ్యాఖ్యలు చేసింది. ఇప్పుడు ఆ దేశవ్యాప్తంగా కుక్కలకు సంబంధించి, వీధి కుక్కలకు సంబంధించినటువంటి అంశం చర్చనీయాంశంగా మారినటువంటి నేపథ్యంలో మన రాష్ట్రంలో కూడా కుక్కల దాడికి గురి అయ్యేటువంటి వాళ్ళ సంఖ్య చాలా ఎక్కువగా ఉండేటువంటి పరిస్థితి. మనం
ముందట్లెక్క లేవండి కుక్కలు.
చాలా అగ్రెసివ్గా
ఇప్పుడు కుక్క చాలా అగ్రెసివ్గా ఉన్నాయి. ఎక్కడి నుంచి ఇట్లా నడుచుకుంటూ పోతూ ఉంటే వచ్చి ఎక్కడ పట్టేస్తుందో అని భయం అవుతుంది.
హైదరాబాద్ నగరంలో సిటిజన్స్ చెప్తున్నటువంటి ప్రకారం హైదరాబాద్ నగరంలో కుక్కల కాటుకు బలి అయ్యేటువంటి వాళ్ళలో ఎక్కువ మంది చిన్నారులు ఉంటారు. వాళ్ళు స్కూల్ నుంచి వస్తున్నప్పుడు కానీ, అదేవిధంగా బయట వీధుల్లో ఇంటి పక్కన ఆడుకుంటున్నప్పుడు కానీ చాలామంది ఈ కుక్క కాటు బారిన పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలోనే జిహెచ్ఎంసీ మరిన్ని చర్యలు తీసుకోవాలి. ఇటు సిటిజన్స్ అదేవిధంగా జిహెచ్ఎంసీ సంయుక్తంగా ఈ వీధి కుక్కల నియంత్రణ విషయంలో చర్యలు తీసుకోవాలి. లేదంటే హైదరాబాద్ నగరంలో కుక్క కాట్ల బాధితులు చాలా ఎక్కువగా పెరిగేటువంటి పరిస్థితులు అయితే కనబడుతున్నాయి. కెమెరా పర్సన్ మనోరంజన్తో రాముడు, ten TV, Hyderabad.